హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను నల్లేరు కాడల కారపొడిని చేశాను. ఈ కారపొడి దీనివల్ల మనకి వంద రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటే దీనివల్ల మనకి ఎముకల నొప్పి, కే కీళ్ళవాతం అంటారు కదా, దాన్ని తగ్గిస్తుంది, ఎముకలకి బలాన్ని ఇస్తుంది, చర్మం కూడా కాంతివంతంగా ఉంటుంది, శరీ శరీరం అనేది చాలా తేలిగ్గా ఉంటుంది. దీనివల్ల దీనివల్ల వంద ప్రయోజనాలు ఉన్నాయి. ఇన్ని ప్రయోజనాలు ఉన్న ఈ నల్లేరు కాడల కారపొడి అనేది ఎలా చేద్దామో చూద్దాం రండి. ఈ నల్లేరు కాడల్ని మనం ఇలా జాయింట్ దగ్గరికి ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఇలా తీసుకోవాలన్నమాట. చిక్కుడుకాయలు బాగా చేసుకుంటాం కదా, అలాగన్నమాట. ఇటు సైడ్ ఈయన లాంటివి ఇలాగ తీయాలి, తీసుకోకపోతే పీచు వస్తుంది. ఇలా కట్ చేసుకుని ఇలా మధ్యలోకి కట్ చేసుకుంటే తొందరగా వేగుతాయి. ఈ ముక్కలకి ఈళ్ళు వచ్చాయి. స్టవ్ వెలిగించుకుని దీని మీద ప్యాన్ పెట్టుకుందాం. పోపుకి ఆయిల్ వేస్తున్నాను. కొంచెం శనగపప్పు, మినపప్పు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం ఇంగు వేస్తున్నాను.
ధనియాలు, సరిపడా మిరపకాయలు కూడా వేసేసి కొంచెం వేగే వరకు కలుపుకోవాలి. పోపు వే వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకుందాం. కొంచెం చిన్న మంట మీద పెట్టుకుంటే కరివేపాకు కూడా వేగుతుంది. మంట తగ్గించేసి చింతపండు గింజలు లేకుండా చూసుకుని జాగ్రత్తగా వేసుకుంటే, నిమ్మకాయ చిన్న నిమ్మకాయ అంత సైజు చింతపండు వేస్తున్నాను. వేగింది కరివేపాకు కూడా వేగింది చక్కగా. ఇప్పుడు మనం స్టవ్ నుంచి దించేసుకుని ఇందులో వేసుకుని చల్లారి పెట్టేసుకుందాం. మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకుని వేగించుకోవాలి చక్కగా, నిదానంగా వేగాలి. పచ్చి ఉంటే కనుక దురద వస్తుంది.
వీటిని బాగు చేసేటప్పుడు చేతికి ఆయిల్ రాసుకుని బాగు చేసుకోవాలి, లేదంటే చేతులు దురద వచ్చేస్తాయి. చిన్న మంట మీద వేగించుకోవాలి ఇది. అవి వేగేయండి, వేగే చూడండి. ఇప్పుడు ఇంక ఇవి చల్లారి పెట్టుకుని ఆ పోపు వీటిని మనం మిక్సీ పట్టుకోవడమే. ఒక పది నిమిషాలు అలా వేపుకోవాలి చిన్న మంట మీద, లేదంటే పచ్చి ఉండిపోయిందంటే నోరు దురద పెడుతుంది. ఇప్పుడు బాగా వేగింది, స్టవ్ కట్టేస్తున్నాను. జార్లోకి ఎత్తుకుంటున్నాను. ఇప్పుడు సరిపడా ఉప్పు, మొత్తం ఇవన్నీ కలిపి ఇంకొక ఆయిల్లో తిప్పేసుకుంటే కారపొడి రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?